ఎప్పుడో తా ఎక్కడికైనా వస్తా ఎక్కడికైనా రామా ఎక్కడ వద్దు స్వామి ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు నేనే మా మంత్రుల బృందాన్ని పంపిస్తా ఏం ప్రాబ్లం లేదు తారు చెప్పు మొత్తం ఈ సెటప్ అంతా తీసుకొని వస్తారు మా వాళ్ళు ఎర్రవల్లి ఫామ్ హౌస్ లోనే చర్చ పెడతాము చంద్రశేఖరరావు గారి ఆరోగ్యం అంత గొప్పగా లేదు రావడానికి ప్రయాణం చేయడానికి ఏమైనా ఆరోగ్యం సహకరించకపోతే మీరు కుర్చీ వేసుకొని అక్కడ కుర్చీలో కూర్చోండి చంద్రశేఖరరావు గారు మొత్తం మాక్ అసెంబ్లీ అని తెలంగాణ ఉద్యమంలో రామ్ గారు నిర్వహించే శ్రీనివాస్ రెడ్డి గారు కూడా అప్పుడు అందులో ప్రశ్నలు అడిగి మా వాళ్ళందరిని మాక్ అసెంబ్లీ నిర్వహిద్దాం ఎర్రవల్లి ఫామ్ హౌస్ లోనే మా మంత్రుల బృందాన్ని నేను పంపిస్తా అన్ని వివరాలు చర్చించుకుందాం కాదు కూడదు అని ఒకవేళ అంటే చంద్రశేఖరరావు గారు పిలిస్తే నేను కూడా వస్తా నాకేం బేసేజాలు లేవు నాకంటే సీనియర్ ఆయన పబ్లిక్ లైఫ్ లో ప్రజా జీవితంలో అనుభవంలో చంద్రశేఖరరావు గారు వారి ఆరోగ్యం సహకరిస్తలేదు లేదు ముఖ్యమంత్రి గారు కూడా రావాల్సిందే చర్చలు ముఖ్యమంత్రి లేకపోతే సమర్థవంతమైన అర్థవంతమైన చర్చలు జరగవు ముఖ్యమంత్రి కూడా ఈ చర్చలు పాల్గొనాలి అని చంద్రశేఖరరావు గారు కోరుకుంటే ఎర్రవలి ఫామ్ హౌజ్ లో జరగబోయే ప్రజాప్రతినిధుల సమావేశానికి నేను కూడా వస్తాను తారీఖు నిర్ణయించండి క్లబ్బులు పబ్బులు అంటేనే మాకు కొంచెం ఇబ్బంది మేము వాటికి దూరం మొదటి నుంచి ఇప్పుడు కాదు చదువుకునేటప్పటి నుంచి కూడా పబ్ పబ్బులకు దూరము